దాని ద్వారా అందరికీ ప్రజలకు అసౌకర్యంగా ఉన్నది, మాకు కూడా ఇబ్బందికరంగా ఉన్నది. కాబట్టి అది కూడా మేము ముందు పెడుతున్నాను. ఎందుకంటే గతంలో 2014 నుండి 2014 తెలంగాణ రాకముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 36 సబ్స్టేషన్లు ఉంటాయి మన సెస్ పరిధిలో. ఇప్పుడు ఈ గత 9.5 సంవత్సరాలలో, 10 సంవత్సరాలలో దాదాపు 85 సబ్స్టేషన్లు వేయడం జరిగింది. మరి ఇప్పుడు మా పాలన వచ్చి మా పాలకవర్గం వచ్చిన తర్వాత మరి ఇప్పటి వరకు ఒకటే ఒకటి, అది గాలిపల్లిలో వచ్చింది. గాలిపల్లిలో మొత్తం దాన్ని మొత్తం చేయడం జరిగింది. దాన్ని ఓపెనింగ్ రెడీ ఉన్నది గాలిపల్లి. మిగతాయి గౌరవ విప్పు గారు, ఆసిన్ గారు, వేములవాడ ఎమ్మెల్యే వారు ఒక 8 శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. అవిటి కూడా కొన్నిటికి ల్యాండ్ కూడా కలెక్టర్ గారు అలాట్ చేయడం జరిగింది. అది కాకపోతే 20 గుంటలే ఇస్తారు. సరే, 20 గుంటలు ఇచ్చినా కూడా జల్దీ ఇస్తే ఏంటంటే ఇమీడియట్లీ ఆడ జరుగుతున్నాయి. మన దిక్కు కూడా 4 శాంక్షన్ అయినాయి. మన సిరిసిల్ల టౌన్ 2, ఇంకొకటి రావణపల్లె, తంగళ్లపల్లి మండలం, ఒకటి మద్దిమల్ల వీర్నపల్లి మండలం. కానీ ఇంకా దాదాపు 15 సిరిసిల్ల నియోజకవర్గానికి సంబంధించి, అదే దాంతోపాటు ఇల్లంతకుంట, ఇవన్నిట్లో కలిపి దాదాపు ఇంకా 15 నుంచి 16 సబ్స్టేషన్లు అవసరం ఉంది. అంటే మనకు వచ్చే డిమాండ్ను బట్టి అవి అవసరం ఉన్నాయి సబ్స్టేషన్లు. అవి కూడా అంచెలంచెలుగా పూర్తి స్థాయిలో పెద్దలు గౌరవనీయులు ఇక్కడ ఇన్ఛార్జ్ కానీ మన ఎమ్మెల్యే కేటీఆర్ గారు కానీ వారికి విన్నవించుకొని తీసుకురావడం జరుగుతుంది. ఎందుకంటే అటు సైడు గౌరవ ఎమ్మెల్యే విప్పు గారు ఉన్నారు కాబట్టి వారు తీసుకురావడం జరిగింది. 8 తీసుకొచ్చారు, వారికి ఇంకా 2 అయితే మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్లో అయిపోతుంది వేములవాడ సైడ్. దాంతోపాటు రుద్రంగి 132 kV కూడా టెక్నికల్ ఫీజిబిలిటీ శాంక్షన్ వచ్చింది. మరి ఇంకా పూర్తి స్థాయిలో శాంక్షన్ కాలే. అది కూడా వస్తే మన సెస్ పరిధిలో ఉంటాయి కాబట్టి ఆల్రెడీ మనకున్న లోడ్ ప్రకారంగా 8 ఉండాలి. 162, 132లు 8 ఉండాలి మనకు. కానీ ప్రస్తుతానికి 6 ఉన్నాయి. నిమ్మపల్లి, మల్లారం, పోతే ఇల్లంతకుంట, చిప్పలపల్లి అండ్ పెద్దూరు 6 ఉన్నాయి. కానీ ఇంకా 2 కావాలి. ఇంకొకటి నేరెళ్ళ ఒకటి కావాలి, ఇంకొకటి బోయినపల్లి కావాలి. ఇవి అయినట్టయితే ఖచ్చితంగా ఇబ్బంది ఉండదు, అభివృద్ధిలో దానికి అభివృద్ధిలో ముందుకు పోవడానికి ఆస్కారం ఉంటుందని తెలియజేస్తూ, అదే కాకుండా మా ప్రియమిత్రులు, మా సోదరులు ఎస్ఎస్ఏ యూనిట్స్ సంబంధించిన సోదరులందరూ, నేను మీ వాణ్ణి, నేను పరాయి వాణ్ణి కాదు. మీరు చెప్పకముందే నేను ఈఆర్సీలో 10 HP ఉన్నదాన్ని నేను 30 హెచ్పీలు అడగడం జరిగింది. మీ తరపున మేము అడగడం జరిగింది. దాని ద్వారా అప్పుడున్న ఈఆర్సీ చైర్మన్ గారు మనకు 25 హెచ్పీలు శాంక్షన్ చేయడం జరిగింది. ప్రేమున్న వ్యక్తిని నేను ఇక్కడనే పుట్టినా, ఇక్కడనే పెరిగినా, ఇక్కడనే చదువుకున్నా, రేపు కాలగర్భంలో కలిసిపోయినా ఇక్కడనే కలిసిపోతా, మీతోనే ఉంటా. నన్ను వేరే విధంగా అనుకోవద్దని తెలియజేస్తున్నా. సోదరులందరికీ, ఎస్ఎస్ఐ యూనిట్ సోదరులకు, ఇక్కడ ఉన్న పవర్ లూమ్ సోదరులందరికీ విన్నపం, ఒక అప్పీల్ చేసుకుంటున్నా. నేను మీ వాణ్ణి, నేను మీ వారిని కాబట్టి దయచేసి మీరు ఎప్పుడు కూడా నన్ను ఇంకో రకంగా చూసుకుంటూ నన్ను మీరు ఇబ్బంది పడకండి దయచేసి. ఎందుకంటే నేను మీ వాడిని, మీకోసం ఏదైనా చేస్తా, మీ దిక్కే ఉంటా, మీకే చేస్తా. మీరు మేము కలిసి ప్రభుత్వంతో కొట్లాడదాం. ఈఆర్సీతో నేను చెప్పాల్సింది చెప్పినా మీకు వచ్చేది వచ్చింది. నేను మొదలు అడిగా, నా తర్వాత గౌరవ ఎమ్మెల్యే కేటీఆర్ గారు అడిగారు. 30 హెచ్పీలు అడిగితే 25 హెచ్పీలు వచ్చినాయి, బ్రహ్మాండంగా ఉంది. కాబట్టి మీకు ఎప్పుడు నేను వ్యతిరేకిని కాదు, మీ వాడిని నేనని గుర్తుంచుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా నిన్న ఈ రిటైర్డ్ ఎంప్లాయీస్ది వాళ్ళు ఏవేవో మాట్లాడింది, నేను దాని జోలికి పోను. కానీ యాక్చువల్గా జీపీఎఫ్, ఈపీఎఫ్ అనేది ఉంటుంది. ఈపీఎఫ్ స్కీమ్లో ఉన్న వాళ్ళు వీళ్ళంతా ఆర్సీఎస్ నుంచి, ఈఆర్సీ నుంచి మాకు ఒక రూలింగ్ వచ్చింది. ఎవరైతే రిటైర్ అయిన ఎంప్లాయీస్ ఉంటారో వాళ్లకు మెడికల్ రియంబర్స్మెంట్ ఇవ్వరాదు. రిటైర్ అయ్యి వెళ్ళిపోతారు కదా, వాళ్లకు మెడికల్ రియంబర్స్మెంట్ ఇవ్వరాదు అని మాకు సర్క్యులర్స్ వచ్చినాయి. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మా పాలకవర్గం నిర్ణయం తీసుకొని ఆపడం జరిగింది. ఇలా మా ప్రమేయం ఏం లేదు, మాకు సంబంధం కూడా లేదు. వాళ్ళు ఇచ్చిండ్రు, ఇచ్చిన దాన్ని మేము ఇంప్లిమెంట్ చేసినాం. చేయాల్సిన బాధ్యత ఉంటుంది కాబట్టి చేసినాం. అంతేగాని వాళ్ళు ఏదో అపోహలకు పోయి ఏదో ఏదో మాట్లాడారు. అవన్నీ మీకు గతంలో తెలుసు. కాబట్టి దాని గురించి ఎక్కువ పోదలుచుకోలేదు నేను. దయచేసి సిరిసిల్ల సెస్ పరిధిలో ఉన్న వినియోగదారులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈ సంస్థ మనది, మనందరిది, ఒక పాలక వర్గానికి కాదు ఇది. మనమందరం సహకార వ్యవస్థను అందరం సహకరించుకుంటేనే ఈ వ్యవస్థ రేపు మనుగడ కొనసాగిస్తుందని తెలియజేస్తున్నా. ఎప్పుడు కానీ దాదాపు 50-55 సంవత్సరాల నుంచి దీని సేవలు మనం అనుభవిస్తున్నాం. దాన్ని ఎవరో కొందరు దీన్ని తీసేయాలి, దీన్ని ఎంపీడీసీలో కలపాలి అనే దాని మీద ఉంటారు. ఈ 54 సంవత్సరాలు దీని సేవను అనుభవించారు. ఎంపీడీసీలు పోయి కలిపితే పరిస్థితి ఎట్లుంటుందో కన్జ్యూమర్స్కి తెలుసు. ఒక ట్రాన్స్ఫార్మర్ ఫెయిల్ అయితే ఇవాళ 2 రోజుల నుంచి 3 రోజులు పడుతుంది. మన సెస్లో పొద్దున మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తే సాయంత్రం 4 గంటల వరకు మేము ఫిట్ చేస్తున్నాం. సో గదే సేవ, సహకార వ్యవస్థ సేవ అంటే గిదే. కాబట్టి దయచేసి మీరు అందరూ దృష్టిలో పెట్టుకొని ఈ వ్యవస్థను కాపాడుకునే బాధ్యత మనందరిపై ఉంటుంది. ఎవరైనా కూడా బిల్లు రాగానే ఇన్ టైంలో మీరంతా కరెంటు బిల్లు పేమెంట్ చేసినట్టయితే మనం కూడా పవర్ కొనుక్కొని తీసుకొస్తాం కాబట్టి, తీసుకొచ్చి మీకు ఇస్తాం కాబట్టి మళ్ళీ మనం మీరిచ్చిన డబ్బుల్నే కట్టిన తర్వాత దాన్నే మేము కరెంటు బిల్లు కట్టాల్సి వస్తుంది ఎంపీడీసీఎల్. ఎందుకంటే జెన్కో నుంచి ట్రాన్స్కోకు ఉంటుంది, ట్రాన్స్కో నుంచి ఎంపీడీసీఎల్ ఉంటుంది, ఎంపీడీసీఎల్ నుంచి మనం కూడా కొనుగోలు చేస్తాం. మనది కూడా ఒక డిస్కమ్. ఎప్పుడు కానీ గుర్తుపెట్టుకోండి దయచేసి. సిరిసిల్ల సెస్ అనేది దాదాపు 264 గ్రామాలు. ఇది సెస్ అనేది మనదొక డిస్కమ్. సహకార వ్యవస్థలో ఉన్న ఈ సహకార వ్యవస్థలో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఇది మనది. అట్లా దేశంలో 6 స్టేట్లలో ఉన్నాయి. 6 స్టేట్లలో 5 స్టేట్లలో ఒక స్టేటు మొత్తం కొలాప్స్ చేసేసింది. అందులో ఉన్న దాంట్లో నెంబర్ 1 సొసైటీ ఓన్లీ సిరిసిల్ల తెలంగాణ. దేశంలో ఉన్న వాటిల్లో నెంబర్ 1 సిరిసిల్ల సెస్సే నెంబర్ 1గా ఉన్నది. బ్రహ్మాండంగా నడుస్తుంది, బ్రహ్మాండంగా ఫంక్షనింగ్ చేస్తాను. ఎస్పీడీసీఎల్ ఎంపీడీసీఎల్ కంటే ఫార్ బెటర్. 100% వాళ్ళకంటే మనదే సేవలు బాగున్నాయి. వాళ్ళకంటే లాభాలు నడుపుతాము, వాళ్ళకంటే లాభాలు నడుపుతాము. మంచి మంచి నిర్ణయాలు తీసుకుంటున్నాం. ఈ 2.5 సంవత్సరాల నుంచి మా పాలకవర్గం ఎక్కడ కూడా దేనికి వెనుకాడతలేము, ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా చేస్తున్నాం. దాంతోపాటు పాలకవర్గం, ప్రజలు, వాళ్ళతో పాటు మా ఎంప్లాయీస్ కూడా కష్టపడతారు. మరి ఆ కష్టంతోనే దాదాపు 14 కోట్ల నుంచి 22 కోట్ల వరకు తీసుకురావడం జరిగింది. మేము అనుకున్నది ఏంటంటే ఇంకా మిగతా 2.5 సంవత్సరాలలో 35 కోట్లకు తీసుకెళ్ళాలి డిమాండ్. 35 కోట్ల డిమాండ్, కనీసం 30 కోట్లు రెవెన్యూ.
చేయాలనే ఆలోచన మీద మా పాలకవర్గం ఉన్నది. దాన్నే అందుకే ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది. కాబట్టి అభివృద్ధి, ఇవన్నీ అభివృద్ధి కాదంటారా? 14 కోట్ల నుంచి 22 కోట్లకు వచ్చినమంటే ఇది అభివృద్ధి కాదా? అర్థం చేసుకోండి. దాంతోపాటు ఉండి లేని మా ఉద్యోగులు 265 గ్రామాలు ఉన్నాయని చెప్పిన ఇందాకనే మాకు తెలుసు. మన రెవెన్యూ మొత్తం కలిపితే కనీసం ఒక గ్రామానికి ఒక హెల్పర్ ఉండాలి, ఒక సబ్ స్టేషన్కు ఒక లైన్మెన్ ఉండాలి, మండలానికి ఇద్దరు లైన్ ఇన్స్పెక్టర్లు ఉండాలి. సిస్టమ్ ఒక ఏఈ, డిఈ, ఏడీలు, ఇదంతా సిస్టమ్ కంపల్సరీ ఉండాలి. కాబట్టి దాని ప్రకారమే ఇప్పుడు మా దగ్గర మనకు ఏఈలు ఉన్నారు, ఏఈలు కూడా సఫిషియెంట్ లేరు, హెల్పర్లు కూడా సఫిషియెంట్ లేరు. దాదాపు మా పాలకవర్గం వచ్చిన తర్వాత ఫస్ట్ జనరల్ బాడీలో పెట్టి తీర్మానం చేసి ఎంప్లాయ్మెంట్ పంపడం జరిగింది. మనకు స్టాఫింగ్ ప్యాటర్న్ పర్మిషన్ కోసం పంపడం జరిగింది. మరి ఇవాళ కూడా రాలేదు. ఏం చేసే పరిస్థితులు, అట్లీస్ట్ అవుట్సోర్సింగ్లో తీసుకుందామన్నా కూడా తీసుకోలేదు. మేము ఇప్పటి వరకు ఒక ఉద్యోగస్తులు కూడా నియమించలేదు మా పాలకవర్గం, ఒక్కరిని కూడా చేయలేదు. ఏది జరిగినా పారదర్శకంగా జరుగుతుంది. అవుట్సోర్సింగ్ అయితే అవుట్సోర్సింగ్ ద్వారా నోటిఫికేషన్ వేస్తాడు, ఆయన తీసుకుంటాడు. ఒకవేళ రిక్రూట్మెంటే మనకు ఫైల్ వచ్చి, స్టాఫింగ్ ప్యాటర్న్ ఫైల్ వచ్చి పర్మిషన్ వచ్చిందనుకో, 100% రిక్రూట్మెంట్ పోతారు. ఇటు హెల్పర్లు కానీ, ఐటీఐ ఉన్న హెల్పర్లు కానీ, సబ్ ఇంజనీర్ ఒక 30-34 మంది సబ్ ఇంజనీర్లు అవసరం, జేఏఓలు అంతా క్వాలిఫికేషన్స్తో ఇవన్నీ వేస్తారు. అది కూడా రిక్రూట్మెంటు సెస్ మేము చేయం, మొత్తం ఇక ఇది ఉంది ఇది ఉంది అని డీటెయిల్స్ తీసి ఎంపీడీసీఎల్కి ఇస్తాం. ఎంపీడీసీఎల్ రిక్రూట్మెంట్ చేస్తుంది, మాకు సంబంధం ఉండదు. ఇది అని చెప్పి మనం ఇంతమంది అని చెప్పి వాళ్ళకి అప్పచెప్తాం. చెప్తే ఏంటంటే ఏదో ఏజెన్సీ ద్వారా వాళ్ళు చేస్తారు, చేసి మనకి ఇస్తారు, ట్రైనింగ్ చేయించి మనకు పంపుతారు. అదే రిక్రూట్మెంట్. సెస్ ఏదో చేసి మా డైరెక్టర్లు ఏదో పెట్టుకుంటారు, ఇదంతా తప్పుడు ముచ్చట, తప్పుడు ఆలోచన. దయచేసి అట్లాంటివి మీరు పెట్టుకోకండి. ఏదైనా పారదర్శకంగా ఉంటుంది, పేపర్ నోటిఫికేషన్తోనే జరుగుతుంది రిక్రూట్మెంట్. ఇప్పటికీ స్టాఫింగ్ ప్యాటర్న్ ఫైల్ అక్కడనే ఉంది, 18 నెలలు దాటింది, ఇప్పటి వరకు దాని కదలిక లేదు. కాబట్టి ఒకవేళ ప్రభుత్వం అనుకొని మరి ఇస్తే ఈ నెలలో వచ్చే నెలలో ఇచ్చిందనుకోండి, ఇస్తే ఆటోమేటిక్గా అంత తయారు చేస్తారు మా వాళ్ళు, మా ఎంప్లాయీస్ అంతా తయారు చేసి ఎంపీటీసీలకు అప్పచెప్తాం. ఎంపీటీసీల వాళ్ళకి కూడా రిక్రూట్మెంట్ ఈ మధ్యకాలంలో కొన్ని పేపర్లు వచ్చింది, 530, 5300 మందికి రిక్రూట్మెంట్ ఉంది డిస్కంలో అని చెప్పి 4 ట్రాన్స్కో, జెన్కో, ఎస్పీడీసీఎల్, ఎంపీడీసీఎల్ అన్నారు. దాంతోపాటు మనది కూడా వస్తుందని ఆకాంక్షిస్తున్నా, కోరుకుంటున్నాను నేను. వస్తుందని వచ్చినట్టయితే అదే వాళ్ళకి ఇచ్చేస్తాం, రిక్రూట్మెంట్ అవుతుంది, ట్రైనింగ్ ఇచ్చేస్తారు. ప్రతి విలేజ్కి ఒక హెల్పర్ ఉంటాడు. అప్పుడు ఈ అభివృద్ధి అనే దాన్ని ఇంకా ఉర్రూతలూగించవచ్చు, ముందుకు నడిపించవచ్చు. కాబట్టి ఫుల్ ఫెడ్జ్లో మాకు స్టాఫ్ లేదు కాబట్టి ఉన్న స్టాఫ్తోనే అడ్జస్ట్ చేయాల్సి. 4 ఊర్లకు ఒక హెల్పర్ ఉన్నాడు. ఇప్పుడు 150 మంది ఉన్నారు. 150 మందిలో 30 మందిని ఎప్పుడు కానీ పక్కకు పెట్టండి. చేతులు, కాళ్ళు పెరాలసిస్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళని ఏం చేయనీయలేము. కాకపోతే ఖాళీ ఆడ కూర్చుంటారు, ఇది చేయను అది చేయను అని చెప్తారు వాళ్ళు. అట్లా ఒక దాదాపు 30 మంది దాకా ఉన్నారు సెస్ ఆఫీస్లో. వాళ్ళని తీసేస్తే ఇక ఉన్నది 100. ఆ 100 మందికి డిస్ట్రిబ్యూట్ చేయాలంటే కష్టమవుతుంది. ఒక ఊర్లో ఉంటే ఒక ఊర్లో ఉంటలేదు. పొద్దున ఒక ఊర్లో పోతుంది, మధ్యాహ్నం వచ్చే వరకు ఇంకో ఊర్లో పోతుంది. ఇటు అటు సార్ మమ్మల్ని ఎటు ఉరుకుమంటారని చెప్పి వాళ్ళు మమ్మల్ని అడుగుతాను, డిమాండ్ చేస్తాను, పూర్తి స్థాయిలో పెట్టండి సార్, మాకు ఇబ్బంది అవుతుందని. అవుట్సోర్సింగ్ అన్న తీసుకొని పెట్టమన్నారు. కానీ అవుట్సోర్సింగ్ అయినా తీసుకుందామని ఉంటే కూడా మేము పెట్టలే. కాబట్టి ఉద్యోగస్తులను కూడా పూర్తి స్థాయిలో మాకు స్టాఫింగ్ ప్యాటర్న్ అలాట్ చేసినట్టయితే 100% ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రతి విలేజ్కి ఒక హెల్పర్ని ఇవ్వడానికి ఆస్కారం ఉన్నది. మళ్ళీ అటు ఎల్డీసీలు కానీ, యూడీసీలు కానీ, జేఓలు కానీ, సబ్ ఇంజనీర్ కానీ క్వాలిఫై పర్సన్స్ వస్తారు. నోటిఫికేషన్ ఇస్తే చదువుకొని పాపం యూనివర్సిటీలలో పాస్ అయ్యి రోడ్ల మీద తిరుగుతాను, నోటిఫికేషన్స్ రాక. నోటిఫికేషన్ వస్తే డెఫినెట్ జంప్ పిల్లలు వస్తారు. అట్లే అంతే పూర్తిగా సెస్ సంస్థ కూడా ముందుకు పోవడానికి ఆస్కారం ఉంటుందని తెలియజేస్తూ, దాంతోపాటు ఒక చిన్న విన్నపం, అంటే మీ ఇవన్నీ ఉన్న ఇంట్లో అయితే ఒకటి ఏంటంటే మన సెస్ ఎండి అని ఏవో కానీ ఎండి కానీ వీళ్ళందరినీ కూడా ఖచ్చితంగా మేము డిప్యుటేషన్లో తెచ్చుకుంటాం. మనకున్నది ఇంకొక 3 సంవత్సరాల దాకా మనకు ఏడీలు తెచ్చుకోవాలి. 3 సంవత్సరాల తర్వాత మనలకే మనం ప్రమోషన్ ఇస్తాం. మన దాంట్లో 7 8 మంది ఏడీలు అవుతారు. ఉన్న ఏఈలలో ఏడీలు అవసరపడరు. మనకి ఎప్పటికి అవసరపడ్డాయి డీఈలు ఇస్తారు. ఆ డీఈలు కూడా ఇంకొక 5, ఈ 3 తర్వాత 5 సంవత్సరాల తర్వాత అందుకే 8 మందిలకే ఇద్దరు డీఈలు అవుతారు. మన సెస్ ఎంప్లాయీసే ఉంటారు. ఇక మనకు ఉండాల్సింది ఎప్పటికీ ఒక ఏవో, కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ నుంచి ఒక ఏవో ఉంటాడు, ఎంపీడీసీఎల్ are SPDCL ఎక్కడి నుంచి అయినా కానీ ఒక ఈ, ఒక ఎస్సీ are CE వీళ్ళిద్దరే ఉంటారు. మరి ఉంటుందండి. ఇప్పుడు సిఈ ఎస్సీ అంటే వాళ్ళు బాగా అనుభవం ఉన్నోళ్ళు కాబట్టి వాళ్ళ సాలరీస్ కూడా గట్లే ఉంటాయి. సిఈకి అయితే 8 లక్షలు ఉంటుంది, ఎస్సీకి అయితే 7.5 లక్షలు ఉంటుంది. కాబట్టి మేము కూడా వాళ్ళు ఎంపీటీసీల వారినే కోరుతున్నాం. ఎప్పుడు వాళ్ళ దగ్గర లేకపోతే ఎప్పుడన్నా మనకు పెట్టుకోవాల్సిన అవసరం వస్తే పెట్టుకుంటామే తప్ప దీంట్లో వేరే ఆలోచన లేదు మా పాలకవర్గానికి. పెట్టుకోవద్దని ఎందుకు పెట్టుకున్నారని అన్నప్పుడు పెట్టుకోవద్దని కూడా లేదన్న, పెట్టుకుంటున్నారు కదా, పెట్టుకోమని చెప్పి లేదు కదా, పెట్టుకోవద్దని కూడా లేదన్న. సెంట్రల్లో ఉన్నది అది. పెట్టుకోవచ్చు, పెట్టుకోకపోవచ్చు, పాలకవర్గం ఇష్టం. ఎందుకంటే దాంతోపాటు ఇప్పుడు గవర్నమెంట్ కూడా మొన్న 16 మందిని నామినేట్ చేసింది సీఈలను డైరెక్టర్స్గా. వాళ్ళంతా రిటైర్డ్ సీసే. అందులో 6గురే ఇన్ సర్వీస్ నుంచి డైరెక్టర్లు అయ్యారు. మిగతా 10 మంది రిటైర్డ్ సిఈలు. వాళ్ళు రిటైర్డ్ సిఈలకు రిటైర్డ్ ఎస్సీలకు కూడా బాధ్యత ఉంటుంది. ఇప్పుడు ఇన్ సర్వీస్లో ఉండి వచ్చి ఎండీ చేసే వాళ్ళకు ఎంత బాధ్యత ఉంటుందో రిటైర్ అయిన వాళ్ళకు కూడా అంతే బాధ్యత ఉంటుంది. ఒక్క మా పాలకవర్గమే మొదలు చేయలే. 2002లో లూథర్ ఎస్సీ, అప్పుడు దేవవ్రత కంట కలెక్టర్ కరీంనగర్కు ఆయనే మనకు పర్సన్ ఇన్ఛార్జ్, ఆయన నామినేట్ చేసింది. అంతకుముందు 2017 నుంచి 18 వరకు యూనిస్ గత పాలకవర్గం నామినేట్ చేసుకున్నది. అంతే తప్ప మేము కొత్తగా సృష్టించి చేసింది అయితే ఏం లేదు. అలా ఉన్నది కాబట్టి పెట్టినాం. మీరు వద్దనుకున్నారు, వద్దు. మాదేం పోయింది ఇప్పుడు 2,50,000 పెట్టి ఒక 60 లక్షల రూపాయలు కాపాడదాం అనుకున్నాం సంస్థకు, వద్దనుకున్నారు. ఇప్పుడు 7,50,000 పోతుంది ఈ రేపు ఎస్సీ వచ్చినాక. మరి దానికి మేమేం చేస్తాం? ఏం చేయలేం కదా. పాలకవర్గం కూడా ఏం చేయలేదు కదా. మంచి నిర్ణయం తీసుకుందామని పెట్టినాం. ఆ నిర్ణయాన్ని కాదనుకున్నప్పుడు ఎవరు ఏం చేయలేం కదా. ఏ విషయాలైనా ఏం వచ్చినా దయచేసి మిత్రులకు, ప్రెస్ మిత్రులకు కొంతమందికి నేను అప్పీల్ చేసుకుంటాను, ఈ సంస్థను ఇలానే ఉండేటట్టు చూడండి. అనవసరమైన దీని మీద అబండాలేసి ఇన్స్టిట్యూషన్ దృష్టిలో పెట్టుకొని మాట్లాడుతున్నాను. మా వ్యక్తిగతంగా మాకు ఏదొచ్చినా మాకేం ఇబ్బంది లేదు. మేము ఏంది అబ్బా, 5 ఏళ్ళు ఉండిపోతాం, ఎంప్లాయీసే కదా ఉండాల్సింది. 5 ఏళ్ళు ఉండిపోతాం, ఇంకా 2.5 ఏళ్ళు అయిపోయింది, ఇంకో 2.5 ఏళ్ళు ఉండిపోతాం. ఆ తదుపరి ఎలక్షన్ పెడితే వస్తారు, లేకపోతే లేదు. చేయాల్సింది ఎంప్లాయీసే ఎంప్లాయీస్. ఈ ఎంప్లాయీస్ కూడా ఒకవేళ అలా కలిస్తే, ఎంపీటీసీ అలా కలిస్తే సెకండ్ గ్రేడ్ ఎంప్లాయీస్ కింద పోతారు వీళ్ళంతా. వీళ్ళందరూ ఎక్కడైతారు తెలుసా? వెంకటాపూరు, చెర్ల, వాజేడు పోయి మంత్రి ఏరియాలో ఎత్తారు తీసుకుపోయి వీళ్ళందరూ. ఎవరికి చెప్పుకుందామని కూడా దొరకరు ఎవరు. అవి అట్లుంటుంది. మా ఎంప్లాయీస్ కూడా చెప్తున్నాను నేను, మీరు అనవసరంగా లేనిపోని అన్ని తీసుకుపోయి బయట పెట్టి మీరేందో గొప్ప అనుకుంటారు తప్ప అది మంచి పద్ధతి కాదు. మన సంస్థను మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన కన్జ్యూమర్స్ మీద ఉన్నది, అంతేవిధంగా మన ఎంప్లాయీస్ మీద ఉన్నది. కొంతమంది ఎంప్లాయీస్ చెప్తాను, ఇప్పటికి కూడా ఆన్లైన్ తీసుకొచ్చినాం, కెమెరాలు తీసుకొచ్చినాం, సీసీ కెమెరాలు పెట్టినాం, జీపీఎస్ సిస్టమ్ తెచ్చినాం. ఇట్లా తెచ్చినా కూడా కొంతమంది మారతలేరు, ఇట్లా తెచ్చినా కూడా కొంతమంది మారతలేరు ఎంప్లాయీస్. మీ ద్వారా వాళ్ళకి చెప్తున్నా ఏంటంటే, మారండి, మారి పనిచేయండి, సెస్లో అభివృద్ధి పంచుకోండి, అభివృద్ధిలో పాలు పంచుకోవాల్సిందిగా కోరుతూ మరి పిలవగానే వచ్చిన ప్రెస్ మిత్రులందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.